మన ఇంట్లో ఉండే సమస్యలండి, ఎలాంటి కఠినమైన సమస్యలైనా సరే తీరాలి అంటే కనుక అందరికీ ఒకే రకమైన సమస్య ఉండదు కదా. రకరకాల సమస్యలు, ఎన్నో సమస్యలతో అల్లాడుతూ సతమతమైపోతూ ఉంటారు. అనారోగ్యాలు కానీ, మరీ ఎక్కువగా డబ్బు సమస్య కానీ, నిజంగా మనం ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్ళాలనుకుంటే కనుక డబ్బు చేతిలో లేక, ఖర్చులకు లేక, ఏ పని చెయ్యలేక, డబ్బు అనేది చేతిలో లేక, డబ్బుతోనే అన్నీ ముడిపడి ఉన్నాయండి. పిల్లల చదువులు, పిల్లల పెళ్ళిళ్ళు, ఇప్పటి వరకు కూడా ఎన్నో కష్టాలు పడుతూనే ఉన్నాం. అయినా సరే మా బాధలు అనేవి తీరటం లేదు అనే బాధ కంటే ఎదుటి వారి మాటలు, వాళ్ళ శాపనార్థాలు, శత్రువుల బాధలు, ఆఫీసుల్లో కూడా మా మీద పడి ఉండవి లేనివి మా మీద చెబుతూ, మా మీద పోటీ పడుతూ మమ్మల్ని తీసేయాలి అని కూడా చాలామంది చూస్తున్నారు. మేము ఉద్యోగాలు చేస్తున్నా కూడా చూడలేకపోతున్నారు అని అనుకునే వాళ్ళు కానీ, రకరకాల ప్రాబ్లమ్స్. మేము ప్లాట్ల వ్యాపారం చేస్తున్నాము, ఎన్నో లక్షల కోట్లతో వ్యాపారం చేస్తున్నాము, పెట్టుబడి పెట్టాము, కొన్ని మునిగిపోయాము, ఇల్లు ఏమో అమ్ముడు పోవటం లేదు, అమ్ముదామంటే అనవసరంగా వడ్డీలు కడుతున్నాము అని బాధలు పడేవాళ్ళు. అలాంటి సమస్యలు ఏవైనా సరే, భూమి వివాదాలు కానివ్వండి, మన వాటా మనకు రావాలి, న్యాయమైన వాటా మనకు కావాలి అన్న మనం కోర్టుల చుట్టూ తిరగాల్సిన పని, అలాంటి సమస్యలున్నా కానీ ఏవి మనం అనుకునే తీరాలంటే కానీ మీరేం చేయాలంటే మంగళవారం నాడు మనము ఈరోజు చేయు ఈ పరిహారాల్లో, మంగళవారం చేయు ఈ పరిహారాల్లో 3 శక్తివంతమైన విషయాలు మనం ఉపయోగించబోతున్నాము. అందువలన 3 మంగళవారాలు గనక ఇలా చేస్తే సమస్య ఎలాంటిదైనా సరే, మన పిల్లలకు సంబంధించిన సమస్యలైనా సరే, మన సమస్యలైనా సరే, లేదంటే మన పర్సనల్ ప్రాబ్లమ్స్ అయినా కానీ ఏదైనా సరే ఖచ్చితంగా తీరతాయి. ఈ పరిహారం చేయుటకు కావాల్సిన వస్తువులు ఏంటంటే, ఎలా చేయాలంటే, ఏ టైంలో చేయాలంటే అనేది వివరంగా తెలుసుకుందాం. మీరు ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. మీరు ఈరోజు ఈ పరిహారం చేయటానికి, మంగళవారం రోజు ఈ పరిహారం చేయటానికి ఎలాంటి పూజలు మంత్రాలు ఏమీ లేవండి. కాకపోతే పీరియడ్స్లో ఉన్న వాళ్ళు మాత్రం చేయకూడదు. లేడీసు వీళ్ళు ఒకవేళ ఉన్నా, అలా అయి ఉన్నా ఇంట్లో ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఇది మంగళవారం పూట కుజహోర అని ఉంటుందండి. కుజహోర సమయానికి గనక మీరు ఈ మంగళవారం పరిహారం చేస్తే 8 గంటల నుండి 9 గంటల సమయం లోపు ఈ హోరా సమయంలో కనుక మనం స్టార్ట్ చేస్తే చాలా మంచిదని. ఈరోజు కుదరకపోయినా, మంగళవారం రోజు కుదరకపోయినా వచ్చే మంగళవారం నుంచి మంగళవారం 3 మంగళవారాలు నేను చెప్పిన టైం గుర్తుపెట్టుకొని అదే టైంలో చేయండి. లేదమ్మా మాకు ఈ హోరా సమయం కుదరదు అనుకుంటే రోజుకి ఈ హోరా సమయాలు 3 సమయాల్లో వస్తాయండి. అది ఉదయం 6 గంటల నుంచి 8 గంటల లోపు హోరా సమయం, లేదా మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల లోపు, లేదంటే రాత్రి 8 నుంచి 9 గంటల లోపు చేయొచ్చు. చాలా మంచి ఫలితం అనేది దక్కుతుంది. మిగతా టైంలో కూడా చేయొచ్చు. వెంటనే మనం రిజల్ట్ చూడాలంటే బ్రహ్మ ముహూర్తంలో కనుక ఎంత శక్తి ఉంటుందో ఈ హోరా సమయంలో కూడా చాలా బాగా పనిచేస్తాయండి ఈ పరిహారాలు. ఏం పని చేస్తుందండి అనుకుంటే, ఇక ఈ పరిహారానికి ఎలాంటి వస్తువులు కావాలంటే ఒక గాజు గ్లాసు, ఒక గాజు గ్లాసులో సగానికి వాటర్ తీసుకోండి. అందులో ఒక స్పూను కళ్ళు ఉప్పు వేయండి. గాజు గ్లాసేనండి, వేరే తీసుకోవద్దు. స్టీలు గ్లాసు అసలు వాడకూడదు. తర్వాత 5 మిరియాలు, ఆ తర్వాత ఒక నిమ్మకాయ. ఈ పరిహారానికి చాలాసార్లు మంగళవారం నాడు అమ్మవారి గుడికి వెళితే కనుక మంగళవారం కానీ శుక్రవారం కానీ అమ్మవారి గుడికి వెళ్ళి ఈ పరిహారం కూడా మంగళవారం శుక్రవారం కూడా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని 2 వారాలు ఎప్పుడైనా చేసుకోవచ్చండి. మంగళవారం కానీ ఈ శుక్రవారం కానీ అమ్మవారి గుడికి వెళ్ళి నిమ్మకాయను అమ్మవారి పాదాల దగ్గర కానీ అమ్మవారి ఒడిలో కానీ పెట్టి ఇమ్మని పూజారికి చెబితే పెట్టిస్తాడండి. అది ఇంటికి తీసుకొస్తే గనక ఇంట్లో పెట్టుకోవటము, లేకపోతే బీరువాలో పెట్టటము, పూజా గదిలో పెట్టటము ఇలా చేస్తాం కదా. ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుందండి ఆ నిమ్మకాయను కనుక మనం అలా తెచ్చి పెట్టుకుంటే. అలా అంత శక్తి ఇప్పుడు చేసే ఈ పరిహారానికి ఉంటుందండి. అందువల్ల ఏం చేస్తారంటే పసుపు రంగులో ఉండే నిమ్మకాయని తీసుకొని దాన్ని ఏం చేయాలంటే ఒక బ్లూ కలర్ కానీ రెడ్ కలర్ కానీ మార్కును నిమ్మకాయ మీద ప్లస్ మార్కును వేయండి. నిమ్మకాయ ఉంటుంది కదా, అంత నిమ్మకాయ దాని మీద ఇట్లా ప్లస్ మార్క్ వేసి దాన్ని ఇలా రౌండ్ చుట్టేయండి. ఇలా గుండ్రంగా రౌండ్ చుట్టేయండి. నిమ్మకాయ మీద ప్లస్ మార్క్ వేసి రౌండ్ చుట్టేయండి. అలా దాన్ని రౌండ్ కలపండి, అంతే. ఈ గుర్తుకి అర్థం ఏంటంటే మనకి శత్రువుల బారి నుండి అడ్డంకులు అనేవి తొలగిపోవాలని, లేదంటే గనుక మనకు ఎలాంటి బాధలు ఉండకూడదు అని, మనకు ఎలాంటి కష్టాలు ఉన్నా కూడా అలాంటి కష్టాలన్నీ పోవాలని, మనల్ని ఎవరైతే టార్చర్ పెడుతున్నారో, ఎవరైతే మనల్ని చూసి అసూయ పడుతున్నారో వాళ్ళందరూ కూడా తొలగిపోవాలని, తొందరలోనే మనం హ్యాపీగా ఉండాలని చెప్పి అనుకోవటం కోసం నిమ్మకాయ మీద ఈ గుర్తు వెయ్యాలి. అంతేకాకుండా కళ్ళు ఉప్పుకున్న శక్తి ఏంటో మీకు తెలుసు కదా. అలాగే 5 మిరియాలు, అందులో ఘాటైన శక్తి ఉంటుంది మిరియాల్లో కూడా. ఇవన్నీ కూడా తీసుకొని ఒక గాజు గ్లాసులో ఒక స్పూను కళ్ళు ఉప్పు వేయండి. ఆ తరువాత 5 మిరియాలను వేయండి. ఆ నిమ్మకాయను కూడా అలానే వేసేయండి. అన్నీ వేసి అవన్నీ మునిగేదాకా గ్లాసు ఆ గాజు గ్లాసులో సగానికి నీళ్లు పోయండి. ఈ నీళ్ల గ్లాసు ఇవన్నీ వేసినవి గాజు గ్లాసు మీ పూజా మందిరంలో కానీ లేదా హాల్లో ఈశాన్య మూలలో కానీ పెట్టొచ్చు. పెట్టి పిల్లలు ఎవరన్నా ఉంటే కనుక ఇంట్లో వాళ్ళు ఎవరు తీయకుండా ఎవ్వరికి అందకుండా హైట్ మీద ఉంచండి ఈ గ్లాసుని చాలా జాగ్రత్తగా. ఒకవేళ లేదులే అనుకుంటే వంటగదిలోనైనా సరే పెట్టుకోవచ్చు. ఇలా ఇంట్లో 3 మంగళవారాలు కానీ 3 శుక్రవారాలు కానీ చేయండి. దీనికి ఎలాంటి మంత్రాలు అక్కరలేదు, ఎలాంటి పూజలు అక్కర్లేదు. ఈ వాటర్ని ప్రతి మంగళవారం కానీ ప్రతి శుక్రవారం కానీ మీకు ఏ వారం వీలుగా ఉంటే 3 మంగళవారాలు చేశారనుకోండి 3 మంగళవారాలే చేయాలి. శుక్రవారాలు చేశారనుకోండి 3 శుక్రవారాలే చేయాలి. చేసి అలా మార్చుకుంటూ ఉండాలండి నీళ్ళని, వాటర్ని. ఈలోపు నిమ్మకాయ కనుక, నిమ్మకాయ ఉంటుంది కదా అని మీకు ఏమన్నా పాడైపోతుంది అని అనిపిస్తే చాలామందికి బాగానే ఉంటుంది. ఒక లేదనుకుంటే నిమ్మకాయని తీసేసి ఆ వాటర్ని కూడా తీసి 3 రోజులకు ఒకసారి మార్చవచ్చు. చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటంటే ప్రతి మంగళవారం లేకపోతే ప్రతి శుక్రవారంలో కానీ హోరా సమయంలోనే చేసుకోండి. నీళ్లు పాడైపోతే షింకులో పోసేయండి, గాజు గ్లాసులో నీళ్లు. మిరియాలను కూడా నిమ్మకాయను మాత్రమే బయటకు విసిరేయకూడదండి. మిరియాలు కూడా తీసేయండి, నిమ్మకాయను బయటకు విసిరేయకూడదు. ఆ నిమ్మకాయని 2 సగాలుగా కట్ చేయండి. నిమ్మకాయని మీరు నీళ్లు పోసేటప్పుడు నిమ్మకాయ ఉంటుంది కదా, దాన్ని 2 సగాలుగా కట్ చేయండి. కట్ చేసి మీరు బయటకు వెళ్ళేటప్పుడు మీ గుమ్మం ముందు అటువైపు ఇటువైపు వాకిలి ముందు పిండేసేయండి. ఆ మొక్క ఒక పక్క, ఈ మొక్క ఒక పక్క సగం కట్ చేసి అటుపక్క ఇటుపక్క అటు రసం పిండేసేయండి. అలా పిండేసి ఆ తొక్కలను పడేయండి. అలా 3 శుక్రవారాలు కానీ మీ 3 మంగళవారాలు కానీ మీకు ఏది వీలుకుంటే అది అలా చేయండి. అదే వాటర్ని 3 రోజుల వరకు చూడండి, బాగుంటే వచ్చే వారం వరకు ఉంచుకోవచ్చు. ఒకవేళ బాగోలేదనుకోండి వచ్చే వారం చేసేటప్పుడు మార్చండి. లేదంటే కనుక 3 రోజుల తర్వాత నిమ్మకాయ కనుక పాడైపోతుంది అనుకుంటే 3 రోజులకి తీసేయవచ్చు. మళ్ళీ మంగళవారం కానీ శుక్రవారం కానీ ఏదైనా సరే అన్నీ రెడీ చేసుకొని హోరా సమయంలో చేసుకోవచ్చు. చేసిన వాటర్ని మంగళవారం రోజు చేసిన వాటర్ని అలానే ఉంచేసి 3 రోజుల తర్వాత పారపోయొచ్చు. అలా 3 మంగళవారాలు కానీ 3 శుక్రవారాలు కానీ మీకు మీ వీలును బట్టి చేసుకోండి. అలా చేయొచ్చు. ఖచ్చితంగా ఎలాంటి నెగిటివ్ శక్తులు కానీ ఎలాంటి దురదృష్టం పట్టి పీడిస్తుందో, మంచి అదృష్టం అనేది కలగటం లేదని బాధపడుతూ ఉన్నాము, అలాంటి వాళ్ళకి అందరికీ కూడా ఇది నిమ్మకాయ ప్లస్ కళ్ళు ఉప్పు మిరియాలతో చేసిన ఒక శక్తివంతమైన పరిహారం అండి. ఇది మీరు ఖచ్చితంగా చేసుకొని చూడండి. మంగళవారం కానీ శుక్రవారం కానీ మీ వీలును బట్టి చేసుకోండి. మంచి ఫలితం అనేది మీకు తప్పకుండా కలిగి తీరుతుంది, మీకు తప్పకుండా కనిపిస్తుంది. దీనికి మంత్రాలు, జపాలు, పూజలు అక్కర్లేదు. ఈ గాజు గ్లాసు పరిహారం, నిమ్మకాయ, మిరియాలు, ఉప్పు, ఈ పరిహారం ఎంత శక్తివంతమైనదో, మీకున్న సమస్యలు ఎలా తీరిపోతాయో మీకే అర్థమవుతుంది. మీరు చేసుకొని చూడండి. ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు ఉంటాయండి. బాధలు లేనోళ్ళు, కష్టాలు లేనోళ్ళు లేరండి ఇళ్లల్లో. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని వాటి నుంచి మనం కొద్దిగా ముక్తి పొందితే కొద్దిగా బయటపడ్డట్టుగా మనకు అది ఫీలింగ్ వచ్చింది. కొద్దిగా నా బాధ నుంచి మనం బయటపడవచ్చు. కాబట్టి దీనివల్ల నష్టాలు ఏమీ లేవండి, లాభాలు తప్ప. ఈ పరిహారాలు చేసుకోవచ్చు. మీకు మంచి పరిహారాలేనండి ఇవి. మీరు తప్పుగా అనుకోవద్దు, తప్పు కామెంట్లు పెట్టద్దు దయచేసి. పరిహార శాస్త్రాల్లో చూసుకున్న పరిహారాలు ఇవి. మాకు పక్కన పంతుళ్ళు గారు కూడా ఉండారు, తెలిసి తెలియకపోతే వాళ్ళని కూడా అడుగుతా నేను. కాబట్టి వాళ్ళు కరెక్ట్గా చెబుతారు. పంతుళ్ళు కూడా జ్యోతిష్యాలు తెలిసిన పంతుళ్ళు ఉండారు. మేము పంతుళ్ళు ఉండే బజారుల్లో ఉంటున్నామండి. కాబట్టి మాకు ఇలాంటివి కొన్ని కొన్ని తెలుస్తాయి, తెలుసుకొనే చెబుతున్నాను. మీరు వేరే ఆలోచనతో వేరే రకంగా అనుకోబాకండి. అన్నీ కరెక్ట్గా జరిగేవి మంచివేనండి. ఈ పరిహారాలు చేసుకోవచ్చు. వీటి గురించి అసలు ఆలోచించకాకండి. చేసుకొని దాని ఫలితాన్ని పొందండి. బాగా చక్కగా అన్ని కష్టాలు పోగొట్టుకొని ప్రశాంతంగా, ఆరోగ్యంగా, ఆరోగ్య ఐశ్వర్యాలతో హాయిగా జీవించండి. వీడియో నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.